పంచాయతీ. ఈ పింఛను ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. ఒకటి, గ్రామానికి సంబంధించిన సర్పంచ్ ఎవరైతే ఉంటారో ఆ సర్పంచ్ దగ్గరికి పోతుంది. ఆ తర్వాత కార్యదర్శి ఉంటాడు, ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోతుంది. ఇక్కడ కూడా కాకపోతే అది కలెక్టరేట్ వ్యవస్థ దగ్గరికి పోతుంది, కలెక్టర్. అయితే ఇక్కడ సర్పంచ్ ఫైనల్ చేసి ఈయనకు పంపించి ఈయన ఆసరా పింఛన్కి సంబంధించి అది ఏంది వృద్ధులకు కావచ్చు, లేకపోతే ఇతరత్ర వాళ్ళకి సంబంధించి ఏంటిది అంగవైకల్యం కలిగిన వాళ్ళు, లేకపోతే ఇతరత్ర దానికి సంబంధించి ఉంటుంది. దాంతోపాటు దాన్నంతా క్లారిటీగా కులంకషంగా సర్టిఫికేట్లు అన్నీ చూసిన తర్వాతనే కదా పింఛన్ ఇచ్చేది. అంటే ఇక్కడ అధికారులను తప్పు పట్టాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంటే పైరవీలతోని, మరి నాకు పైరవీలతోని ఈరోజు మంత్రి పదవి కావాలి, ఇప్పిస్తారా? నేను కూడా పైరవీ చేస్తా, నాకు కూడా ఏదన్నా నామినేటెడ్ ఎమ్మెల్సీ ఇచ్చి నాకు మినిస్టర్ కావాలని నేను అడుగుతా, ఇస్తావా మరి? అంటే ఒకసారి ఆలోచించండి. పేదోడు కలో గంజో తాగి బువ్వ తిందామంటే ఆ నోటికాడి బువ్వను గుంజుకునే పరిస్థితి వచ్చిందంటే ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి మిత్రులారా, నేను చెప్పేది ఏంటి అంటే పింఛన్ల విషయంలో అయితే పెత్తందారి వ్యవస్థ ఉండదు. ఇంకా పింఛన్లు రాకుండా బాధితులు చాలామంది ఉన్నారనేది వాస్తవం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం రియ్యాల రేపు చెప్పేది ఒకటే. ఇందులో పైరవీలు ఏముండయి సార్, మీకు తెలియదు కావచ్చు. ఎందుకంటే అటుకులు బుక్కి గంజి దాగి కూర లేకపోతే అన్నంలో ఇంతంత నీళ్లు పోసుకొని ఉప్పేసుకొని తాగే వ్యవస్థను మీరు చూసిర్రు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, ఇక్కడ ఆ పేదోళ్ళకు సంబంధించిన విషయం ఒకటే. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే ఉంటుంది. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ కేవలం పింఛన్లు తీసేస్తా అంటే పింఛను పరిశీలనకు సంబంధించి ఎట్లుంటుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఆ పింఛనుకు సంబంధించిన వ్యవస్థ, ఆ పింఛనుకు సంబంధించి మీరు అందరూ కూడా చూస్తూనే ఉంటారు. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఒక పింఛన్ ఇవ్వడానికి సర్పంచ్ కానీ కార్యదర్శి కానీ ఎంఆర్ఓ కానీ చాలామంది ఉంటారు. ఒక గ్రామంలో అక్రమంగా పింఛన్ మోస్తా అంటే, పింఛన్ వస్తే తీసుకుంటా అంటే ఎవడు ఊకోడు. ఏ ఆయనకి ఎట్లిస్తావా, మూతంకరు ఉన్నదా, చెయ్యంకరు ఉన్నదా, కాలంకరు ఉన్నదా అంటారు. లేకపోతే పింఛన్ వస్తుందా అంటే ఆమెకు 60 ఏళ్ళు ఉన్నాయా, 70 ఏళ్ళు ఉన్నాయా, 80 ఏళ్ళు ఉన్నాయా, 100 ఏళ్ళు ఉన్నాయా అని అడుగుతారు. గ్రామీణ ప్రాంతంలో నేచర్ అది, ప్రశ్నిస్తారు. గ్రామీణ స్థాయిలో ఎక్కువ ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఇంకా నేను చెప్తున్నా కదా, ఈయన పింఛన్లు తీసేస్తా అనడం ఇది మంత్రి గారికే.